TV ninety five న్యూస్కి స్వాగతం. కందుకూరు మున్సిపాలిటీని మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. కందుకూరు పట్టణాన్ని మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు అవసరమైన ప్రతి చర్యను తీసుకుంటానని శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణం అభివృద్ధిలో భాగంగా సోమవారం సాయంత్రం జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాల గ్రౌండ్ ఎదురుగా యాభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన పార్కును వారి చేతుల మీదుగా ప్రారంభించారు. పార్కులో ఏర్పాటు చేసిన చిన్నపిల్లల ఆట పరికరాలను, వ్యాయామ పరికరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణంలో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడమే కాకుండా పచ్చదనం, ప్రజల వినోదం, ఆరోగ్య పరిరక్షణ వంటి అంశాలపై కూడా కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందని ఆయన వివరించారు. చిన్నపిల్లలు ఉల్లాసంగా ఆడుకునేందుకు, యువతకు వ్యాయామానికి, వృద్ధులకు విశ్రాంతికి ఈ పార్కు ఎంతో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే తెలియజేశారు. అనంతరం శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి కాంట్రాక్టర్లు గొంది నరసింహారావు, పొడపాటి నాగేశ్వరరావు ఎమ్మెల్యేకి వేద పండితుల ఆశీర్వాదాలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Anusha, municipal D E Ganapathi, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీనరసింహం, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బుస్సారెడ్డి కృష్ణారెడ్డి, పట్టణ టీడీపీ మాజీ అధ్యక్షులు పిడికిటి వెంకటేశ్వర్లు, పార్టీ నాయకులు నార్నె రోశయ్య, కండ్రా మాల్యాద్రి, ఉప్పుటూరు శ్రీనివాసరావు, చిలకపాటి మధుబాబు, చదలవాడ కొండయ్య, షేక్ రఫీ, బెజవాడ ప్రసాద్, కూనం నరేంద్ర, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఓ నైస్. రాఘవా, వెనక్కి వచ్చుకో, జూమ్ చేసుకోవచ్చు కదా ఎమ్మెల్యే.
రెడ్డి రెడ్డి ఇటా మాట అన్నా. ఫోన్ దేవా నా నా చెయ్యి. మన సురేంద్ర అన్న, మన మధన్న, వెంకట్ వెంకట్ నీ ఫోన్ వస్తుంది తీసుకో. మా మీరు వెనక్కి వచ్చా, ఇందా చెప్పాను మీకు, దూరంగా ఉండండి అమ్మా అని. ఏం చేస్తారమ్మా, కాంపిటీషన్ అయిపోతే పోటీదారు ప్రభుత్వం అయిపోయింది. ఏం చేయలే, పోటీ పడాల.
నిలువుగా దిగి ఫుల్ వస్తుంది. నిలువు పెట్టు.
నిలువు ఎట్ట వాడతారు
ఎందుకు వాటర్? మనం లోకల్ వాటర్.
మహేష్? చూసావా? రైట్ కానీ వెంకట్ వెంకట్
అన్న ఒకసారి అన్న.
ఎక్కడ పెడతారా నీకు?
నమస్కారం. ఈరోజు చాలా సంతోషకర దినం. కందుకూరు మున్సిపాలిటీ ఆవిర్భవించి నలభై సంవత్సరాలు అవుతుంది. మీ అందరికీ కూడా తెలుసు. గత నలభై సంవత్సరాల నుంచి ఎక్కడా కూడా ఒక పెద్ద పల్లెటూరులాగానే ఉంది. కానీ కందుకూరు మేము చిన్నప్పుడు నాలుగైదు తరగతులు చదువుకునేటప్పుడు ఏ విధంగా ఉందో మౌలిక వసతుల్లో అదేవిధంగా ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చినా కూడా అదేవిధంగా ఉంది. ఎలక్షన్లో ఈ కందుకూరు పట్టణ ప్రజలు ఒక సోదరుడుగా నన్ను బ్రహ్మాండమైన మెజార్టీ కందుకూరు పట్టణ ప్రజలు నాకు ఇచ్చారు. ఆ అదృష్టాన్ని మరలా ప్రజలకు ఏదో ఒకటి చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు మీరందరికీ తెలుసు, ఈ పట్టణానికి వచ్చినప్పుడు ఈ మున్సిపాలిటీని డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి అడగంగానే యాభై కోట్ల రూపాయలు నిధులు ఈ కందుకూరు మున్సిపాలిటీకి ఇవ్వబోతున్నామని చెప్పి ప్రకటించడం కూడా జరిగింది. దానిలో భాగంగా గౌరవ మంత్రి గారు నారాయణ గారు కూడా ప్రతి సందర్భంలో ఈ మున్సిపాలిటీకి మనం ఏదైనా ఇబ్బందిగా ఉంది మున్సిపాలిటీలో మెయింటైన్ చేయడం అంటే ప్రతి సందర్భంలో మనకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా పట్టణానికి ఈ గవర్నమెంట్ ఈ వన్ ఇయర్లోనే పది కోట్ల రూపాయల పైనే ఖర్చు కూడా పెట్టడం జరిగింది. ఈరోజు సెంట్రల్ లైటింగ్ మనం ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర నుంచి పామూరు బస్టాండ్ వరకు ఈరోజు సెంటర్ డివైడర్తో కూడా కందుకూరు పట్టణానికి ఒక అలంకారప్రాయంగా ఒక మంచి ఒక కొత్తదనం తీసుకురావాలని చెప్పి మన సోదరుల సహాయ సహకారాలు తీసుకుని, అలాగే కమిషనర్ గారి కూడా ఈ మున్సిపాలిటీని ఏదో ఒక విధంగా డెవలప్ చేయాలని చెప్పి మేడం కూడా ప్రతి సందర్భంలో మనకు సహకరిస్తూ ఉంది. తప్పకుండా ఈ మున్సిపాలిటీని అలాగే అంబేద్కర్ గారి విగ్రహం నుంచి కూడా వాసవి కాలనీ వరకు కూడా సెంటర్ డివైడర్ పెట్టి లైటింగ్ తీసుకుని వచ్చి కందుకూరు పట్టణ ప్రజలకి కందుకూరు పట్టణ కందుకూరు పట్టణాన్ని ఒక అభివృద్ధి చెందిన మున్సిపాలిటీలో మన మన మున్సిపాలిటీని కూడా తీసుకుపోయేదానికి సహకరిస్తూ ఉన్నారు. కొంతమంది మన వాళ్ళు కూడా ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నా సోదరులకు కూడా చెబుతా ఉన్నా, ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. ప్రభుత్వ స్థలం మేము కూడా మిమ్మల్ని ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకుండా మాకు సేమ్ టైం మున్సిపాలిటీ డెవలప్ అయ్యేదానికి మీరు కూడా సహకరించమని ప్రతి సోదరుని అడుగుతున్నాం. ఫుట్పాత్ల మీద కూడా ఎంక్రోచ్మెంట్స్కి వచ్చిన పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తున్నారు. అందరూ కూడా షాప్ యజమానులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మనం పట్టణం డెవలప్ అయితే మీ వ్యాపారాలకు కూడా బ్రహ్మాండమైన ఫ్యూచర్ రాబోతూ ఉంది పట్టణానికి. మీరందరూ కూడా మనకు కూడా మన ప్రాంతంలో పోర్టు రాబోతూ ఉంది. రేపు పట్టణం పెరిగితే బ్రహ్మాండమైన వాతావరణం కూడా కనిపిస్తుంది. అలాగే అక్కడ ఉండే ఎంప్లాయీస్ అందరూ కూడా మంచి టౌన్ అని చెప్పి కావలపోకుండా మన ప్రాంతానికి కూడా వచ్చే పరిస్థితి, మన నియోజకవర్గానికి మన హెడ్ క్వార్టర్కి వచ్చే పరిస్థితి ఉంది. ఈ మున్సిపాలిటీ కూడా డెవలప్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలన్నింటినీ కూడా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు కూడా నాకు ప్రతి సందర్భంలో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. టూ డేస్ బ్యాక్ కూడా కలిసినప్పుడు మనం పట్టణానికి మళ్ళీ కూడా నిన్న కూడా మళ్ళీ కూడా రిమైనింగ్ చేసాం నార్త్ బైపాస్ని. ఎట్టి పరిస్థితుల్లో ఆ నార్త్ బైపాస్ని కూడా తీసుకొస్తే ఈ పట్టణానికి ఒక మహార్దశలాగా వస్తుంది. ఎందుకంటే ట్రాఫిక్ సమస్య ఆల్రెడీ మనకి ఇప్పుడు bypass one sixty seven B వచ్చింది. అలాగే నార్త్ సైడ్ కూడా వస్తే ఈ పట్టణానికి ఒక మంచి వాతావరణం వస్తుంది. దీని అన్నిటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆల్రెడీ సీఎంపీఓలో ఆల్రెడీ పంపించడం కూడా జరిగింది. అన్నీ కూడా ఎస్టిమేషన్లు వేసుకొని పోయి ఈఎన్సీ నుంచి కూడా ఆర్ఎన్బి ఈఎన్సీ నుంచి కూడా క్లియర్ అయ్యి ఉంది నార్త్ బైపాస్. బడ్జెట్ మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వం విధ్వంసమైన పరిస్థితి ఆర్థిక వ్యవస్థలో తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల్లో ఆ దేవుడు దయతో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నార్త్ బైపాస్ను కూడా కంప్లీట్ చేసి ఈ పట్టణాన్ని ఒక సుందరమైన పట్టణంగా తీర్చిదిద్దేదానికోసం నాకు ఒక చిన్న వయసులో ఈ నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కందుకూరు పట్టణాన్ని ఒక అభివృద్ధి మున్సిపాలిటీలోకి తీసుకుపోయే దాంట్లో నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ, దానికి కూడా పత్రికా సోదరులు కూడా, మీరు కూడా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా ఈ ఎంక్రోచెస్ కొంచెం మీరు కూడా పట్టణాలు ఇప్పుడు ఎక్కడ పోయినా టూ వీలర్లు ఫోర్ వీలర్లు పార్కింగ్ చేసి షాపులకు పోతామంటే పోలీస్ సోదరులు కూడా ట్రాఫిక్ సమస్యను దృష్టిలో పెట్టుకొని పెనాల్టీలు వేస్తూ ఉన్నారు. ఎందుకన్నా అంటే ఆ పరిస్థితి రాకుండా ఉండేదానికి ఇప్పుడు కూడా మనం సైడ్ డ్రైన్లు కూడా హైట్ ఉన్నాయి రోడ్డు కంటే, అవి కూడా కొంచెం హైట్ తగ్గించి రోడ్ లెవెల్కి తీసుకొచ్చి ఆ ఫుట్పాత్ల మీద పార్కింగ్ తీసుకొచ్చేదానికి నెక్స్ట్ చర్యలు కూడా ఉంటాయి. ఈ పట్టణంలో ఒక మంచి వాతావరణం కల్పించేదానికి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి ఈ పట్టణాన్ని ఒక అభివృద్ధి చెందిన మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని ఒక ఆశయంతో పనిచేస్తాను. దాని అన్నిటికీ మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటాను.